ఈ 108 పాదరస శివలింగాల్ని పాల్గొన్న భక్తులందరి ద్వారా అందరి పేర్లు, ఫోన్ నెంబర్లు, వాళ్ళ గోత్రాలు రాసుకుని మేము పెట్టుకుని వాళ్ళ ముందే డ్రా తీస్తాం, 108 మందికి ఇచ్చేస్తాం.
ఈ పాదరస శివలింగం సాక్షాత్ పరమశివుని వీర్యం అండి.
మనం ఏ దేవాలయానికి వెళ్ళినా స్వాములు పూజలు చేస్తారు, మనం బయట అభిషేకం పంచామృతం తెచ్చుకుంటాం. కానీ ఇక్కడ మీ స్వహస్తాలతో అభిషేకం, మీ స్వహస్తాలతో బిల్వార్చన, 1,00,000 బిల్వాలు తెప్పిస్తున్నాం, బిల్వార్చన చేయిస్తాం, మీ స్వహస్తాల్లో భస్మం వేయిస్తాం, మీ స్వహస్తాల్లో పంచామృతాలు వేయిస్తాం. ఇలాంటి అవకాశం మనం ఎక్కడ రాదు.
ఈ
కార్యక్రమము సాక్షాత్తు విష్ణు భగవానుడు వచ్చి శివుడికి పూజ చేస్తున్నట్టుగా జరుగుతుంది కాబట్టి అందరూ పాల్గొనండి. శివరాత్రి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా కాలభైరవ కంకణాలు, మహిమాన్విత రుద్రాక్షలు మరియు భస్మము కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అందరినీ కలిపి అందరూ కూడా కూర్చున్న తర్వాత ఆధ్యాత్మిక ప్రశ్నలు వేసి ఎవరైతే ఈ ప్రశ్నలు సమాధానం చెప్పారో వెంటనే వారికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
Hello guys, welcome to our channel. So అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి. సో నేను ప్రజెంట్ అయితే టీటీడీ కళ్యాణ మండపం దగ్గర అనమాట, ఎన్ మ్యాక్స్ దగ్గర పాత రైల్వే గేట్ ఉంది కదా, అక్కడ ఉందన్నమాట. సో శివరాత్రి రోజు మనకు ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుందండి. సో దాన్ని వివరిస్తారు, సో చెప్పండి సార్.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార మండలి ఆధ్వర్యంలో శివరాత్రి జాగరణ మహోత్సవం ఇది 7వ సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రధాన ఉద్దేశము ప్రతి ఒక్కళ్ళు కూడా శివనామ స్మరణతో జాగరణ చేయాలి, ఆనందంగా గడపాలి, హరిహరాదులను భజన చేస్తూ కీర్తిస్తూ వారి కళ్యాణాన్ని తిలకిస్తూ వాళ్ళ శివ రుద్రాభిషేకాన్ని తిలకిస్తూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనే భావంతో తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార మండలి ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రధానంగా ఈ మధ్యకాలంలో మాకు 4 సంవత్సరాల క్రితము మిత్రుడు రాఘవేంద్ర పరిచయం, వారి గురువు గారు ఉజ్జయినిలో ఉంటారు, బొమ్మం బాబా గారు. వారి ఆదేశానుసారము ఆయన శివలింగాలు వితరణ చేయడం జరుగుతుంది. మొదటి సంవత్సరము ఆయన మనకి నర్మదా బాణ శివలింగాలు ఇచ్చారు, రెండో సంవత్సరం స్ఫటికలింగాలు ఇచ్చారు, మూడో సంవత్సరము మరకత శివలింగాలు ఇచ్చారు. ఈ సంవత్సరం పాదరస శివలింగాలు ఇస్తున్నారు. ఏ శివలింగం ఉన్నా మన ఇంట్లో ఉన్నా కూడా చాలా విశిష్టత, దాని విశిష్టతల గురించి కూడా వారు వివరిస్తారు. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అందరూ కూడా ఆ రోజు art of living Ravishankar Guruji గారి శిష్య బృందం బెంగళూరు నుంచి వస్తున్నారు. ప్రత్యేకమైన కార్యక్రమం ఆనందంగా అంత లయబద్ధంగా జరుగుద్ది. అందరూ ఆనందంగా మనం ఇక్కడ ఎక్కడా కనీ విని రీతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అందరూ తప్పకుండా కుటుంబ సమేతంగా అందరూ కదిలిరండి. ఈ 108 పాదరస శివలింగాల్ని పాల్గొన్న భక్తులందరి ద్వారా అందరి పేర్లు, ఫోన్ నెంబర్లు, వాళ్ళ గోత్రాలు రాసుకుని మేము పెట్టుకుని వాళ్ళ ముందే డ్రా తీస్తాం. 108 మందికి ఇచ్చేస్తాం. ఇందుట్లో కొంతమంది మేము భక్తితో వచ్చాము, మాకు శివలింగం కావాలంటే మీకు నర్మదా బాణ శివలింగం వస్తాము, స్ఫటికలింగం కానీ, మరకత శివలింగం కానీ, పాలరాతి శివలింగం కానీ, ఈ రెండు నాలుగిట్లో ఏదో ఒకటి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరిని కూడా భక్తిభావంతో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా వెనక్కి పంపించం. ఇది ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం. ఈ రాఘవేంద్ర గారు ఈ విషయంలో ప్రత్యేకంగా దాన్ని కోరి ఎవరిని నిరుత్సాహపరచొద్దు, అందరికీ ఏదో ఒకటి అందిద్దామనే భావం చేసి ఇవి కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని భక్తులందరికీ తెలియజేస్తున్నాం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. అనంతపురం రామచంద్రనగర్ టిటిడి కళ్యాణ మండపంలో ప్రతి ఏటా శివరాత్రి జాగరణ మహోత్సవం జరుపుతూ వస్తున్నాం గత 7 సంవత్సరాలుగా. ఇది 7వ సంవత్సరం. ఈ ఏటా కూడా అంగరంగ వైభవంగా Maha Shivaratri జాగరణ ఉత్సవాలు చేయడానికి సిద్ధంగా ఉంచామన్నమాట. అలాగే ఇందులో విశిష్టమైన పాదరస శివలింగాన్ని ఈసారి వితరణ చేయడానికి భక్తులకు 108 పాదరస శివలింగాల్ని ఉంచామన్నమాట. ప్రతి ఏటా శివలింగ వితరణ జరుగుతూ వస్తుంది గత 4 సంవత్సరాలుగా. మొదటి సంవత్సరం నర్మదా బాణలింగం ఇచ్చాము, రెండవ సంవత్సరం స్ఫటిక శివలింగం ఇచ్చాము, మూడవ సంవత్సరం మరకత శివలింగం ఇచ్చాము, నాలుగవ సంవత్సరం పాదరస శివలింగం ఇస్తున్నాం అనమాట. ఇలాగా మొత్తం 14 సంవత్సరాలు ఇలాగ వితరణ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆ గురువుల సంకల్పంలో భాగంగా ఈ శివలింగ వితరణ కార్యక్రమం కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ కూడా అంటే రాబో కాలంలో కూడా ఈ శివలింగ వితరణలో 14 ప్రత్యేకమైన శివలింగాల్ని ఎంచుకోవడం జరిగింది. ఆ 14 శివలింగాలు కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఈ రీతిన మేము మోడల్గా ఇస్తూ వస్తున్నాం అనమాట. భక్తులకు నిత్యం అభిషేకం, అర్చన ఏ గృహంలో అయితే జరుగుతుందో వాళ్లకు శివలింగాన్ని అందజేయడం మా బాధ్యత. ఆ ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం ఇక్కడ వితరణ చేస్తూ వస్తున్నాం అనమాట. అలాగే ముఖ్యంగా ఈ శివరాత్రి పర్వదినమున ఒక విశిష్టమైన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపిస్తున్నాం అనమాట. అంటే ఆవాహన చేసి పూజాది కార్యక్రమాలు, అంటే సామూహిక అభిషేకాలు భక్తులతో, ఎవరైతే ఇక్కడికి కార్యక్రమానికి విచ్చేసిన భక్తులు ఎవరైతే ఉన్నారో వారి స్వహస్త్రాలతో స్వామివారి అభిషేకం అర్చన చేసుకునే కార్యక్రమం నాకు తెలిసి అనంతపురంలో ఎక్కడ ఉండదండి. ఇంత గొప్ప కార్యక్రమం ఈ టీటీడీ కళ్యాణ మండపంలో జరగబోతోందన్నమాట. మృతికాలింగం అలాగే స్ఫటికలింగం, మృతికాలింగం అభిషేకం ద్వారా శివరాత్రి పర్వదినమున మృతికాలింగాన్ని తయారు సిద్ధం చేసి ఎవరైతే అభిషేకించి అర్చిస్తారో, అలాగే స్ఫటికలింగార్చన వల్ల ఈ అభిషేకం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఒక 2 నిమిషాలు చెప్పుకుందాం అనమాట. ఎవరైతే Maha Shivaratri పర్వదినమున బ్రతికాలింగాన్ని అంటే పుట్టమన్నుతో తీసుకొచ్చిన శివలింగాన్ని పుట్టమన్నుతో తయారు చేసిన శివలింగాన్ని అంటే మిగతా 18 మిశ్రమాలతో తయారు చేస్తున్నాం అనమాట. శివలింగాన్ని దాదాపు 18 మిశ్రమాలతో కలయికతో శివలింగం తయారవుతుంది. భక్తులు వచ్చిన వాళ్ళు అభిషేకం చేసుకోవడానికి వీలుగా కూడా కల్పిస్తున్నాం అనమాట. ఆ శివలింగాన్ని ఎవరైతే Maha Shivaratri రోజు అభిషేకం చేసి అర్చిస్తారో సాక్షాత్ కైలాస ప్రాప్తి పొందుతారని చెప్పి శివమహాపురాణం వివరణగా చెప్పబడిందనమాట. శివమహాపురాణంలో ఈ ప్రస్తావన ఖచ్చితంగా ఉందన్నమాట. ఈ Maha Shivaratri పర్వదినమున బ్రతికాలింగానికి ఎవరైతే వారి స్వహస్తాలతో అభిషేకం చేస్తే కైలాస ప్రాప్తి కలిగిస్తానని పరమేశ్వరుడు చెప్పాడనమాట. అందుకోసమనే మా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా అందరినీ ఒక చోటికి చేర్చి శివార్చన అభిషేకం చేయించాలన్న సంకల్పంతో వేణు సార్, శ్రీపాద వేణు సార్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఆయన భుజాల మీద వేసుకుని చిన్న పిల్లల్లాగా కష్టపడుతూ శివరాత్రి కార్యక్రమాన్ని అంతా తన భుజస్కంధాల మీద వేసుకుని అద్భుతంగా కార్యక్రమాన్ని మా అందరినీ కూడా ఒక తాటికి తీసుకొచ్చి ఒక లైన్లో పెట్టి మాకు ఒక గురువుగా ఈయన మాకు ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు అనమాట. అద్భుతమైన శివరాత్రి కార్యక్రమం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా స్ఫటికలింగం బెల్జియం నుంచి అదే పనిగా స్టోన్ తీసుకొని వచ్చి తయారు చేసామన్నమాట. ఇంపోర్టెడ్ సో బెల్జియం స్టోన్, ఆ బెల్జియం స్టోన్తో తయారు చేసిన ప్రత్యేక లింగం 5 అడుగుల పరిమాణం గల స్ఫటిక లింగం ఇక్కడ నిర్మితమవుతుంది. ఆవాహన చేసి భక్తులతో ప్రతి ఒక్కరితో అభిషేకం అర్చన కావిస్తామన్నమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా మీ స్వాస్థాలతో ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నదంతా కూడా భక్తులచే స్వామివారికి అర్చన అభిషేకం మా ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగా ప్రతి సంవత్సరం ఇలా చేస్తూ వస్తున్నాం. అలాగే ఒక చిన్న మాట, ఈ పాదరస శివలింగం విశిష్టత ఏమిటి, అలాగే పాదరస శివలింగం అర్చన అభిషేకం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయని ఒక చిన్న మాట ఒక 2 నిమిషాల వీడియోలో చెప్పేస్తాను. ఈ పాదరస శివలింగం సాక్షాత్ పరమశివుని వీర్యం అండి. వీర్యం, ఆ పరమేశ్వరుని వీర్యం ద్వారా పుట్టిందే ఈ పాదరస శివలింగం. ఈ పాదరస శివలింగం అర్చన అభిషేకం ఏ గృహంలో అయితే జరుగుతుందో వాళ్ళకు గ్రహ బాధలు, ఏతి బాధలు, ఏదైనా దోషాలు వాళ్ళకు తెలియని దోషాలు ఏమైనా ఉన్నా, పితృదోషాలు ఉన్నా, అలాగే విద్యాప్రాప్తికి, పిల్లలకు ముఖ్యంగా విద్యాప్రాప్తికి సరస్వతీ కటాక్షం కొరకు ఈ పాదరస శివలింగాన్ని అభిషేకం చేస్తే చాలా ఉత్తమమైంది. ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో మేము ఉచితంగా వితరణ చేస్తున్నాము. కేవలం 108 మంది భక్తులను లాటరీ పద్ధతిలో సెలెక్ట్ చేసి ఈ భక్తులకు అభిషేకించి ఇక్కడ అర్చన చేసి వాళ్ళకు వితరణ కార్యక్రమం ఉంటుందన్నమాట.
ఈ కార్యక్రమము సాక్షాత్తు విష్ణు భగవానుడు వచ్చి శివుడికి పూజ చేస్తున్నట్టుగా జరుగుతుంది కాబట్టి అందరూ పాల్గొనండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.